గోపాల్
భయపడడం సడన్ గా. అమ్మో మామూలు లేదు అసలు.
ఓ రైడు, ఓ బాబు.
వామ్మో, ఓరయ్యో.
పోదాం బ్రో.
అన్న ఎట్లా లేపుతుండు, ఇట్లా ఉజ్జు లేపుతుండు పైకి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇగో టెంపరేచర్కి ఏమవుతుంది అంటే ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇటు జరిగి ఇటు జరుగుతుంది చూడు. అది వచ్చేదాకా మనకు జరిగింది అనుకో, ఎంత ఉంది టెంపరేచర్ చెప్పచ్చు.
డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఈగల్ పెంట దగ్గర ఉంటుంది ఇది. సో రైట్ సైడ్ లో pareshan boys కాటేజెస్ అని చెప్పేసి.
रुको जरा, सबर करो।
ఎట్లా పోతుంది చూసినావా? అయిపోయింది గోపాల్ పని అయిపోయింది గోపాల్. ఇంకోసారి బండి ఎక్కాడు, బండి ఎక్కాడు ఇంకోసారి.
ఏం ఫీల్ ఉండదు మామ.
అందుకే స్పెషల్లీ బెన్నర్కి పిలిచిన రీజనే అది. గోపాల్ కి డేర్ డేర్ అంటారు కదా, డేర్ సిరీస్ చూపిస్తున్నా గోపాల్.
ప్రశాంతంగా ఉంది కదా.
బెన్నరన్న నేనే పిలిచిన అంటే బెన్నరన్న లేకపోతే మాకు టైం పాస్ కాదు ఆడ. అంటే కచ్చా తింటాం మేమైనా పాపం. పాపం గోపాలన్న పరిస్థితి ఏందో ఆడ పోయి చూద్దాం.
అన్నా నేను బండి మీద ఓనా? అరే ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా రోడ్ కింద కనిపిస్తుంది, ముందు వెహికల్ కనిపిస్తుంది, పైన ఆకాశం కనిపిస్తుంది. నాకు వద్దే వద్దు అసలు. అన్నా ఉచ్చ పడుతుంది అన్న, హెల్మెట్ కూడా లేదు నా, పడితే డైరెక్ట్ పైకే.
హెల్మెట్ వేసుకో.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్యా.
ఏమొద్దు నాకు, నేను అసలు బండి మీదకి రాను.
అరే మెల్లగా పోదాం బ్రో.
అన్న ఎట్లా లేపుతుండు, ఇట్లా ఉజ్జు లేపుతుండు పైకి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇంత బీభత్సంగా అన్న.
అరే.
ఏ నేను రానా రా భాయ్, బేటో ఓ ऊपर उठा दे जाओ तुम।
పోదాం, మెల్ల పోదాం. ఏం చేయాలా? అరే
भाई घट से पकड़ लो, ठीक है, घट से पकड़ लो।
సో గాయస్, అన్న మా కోచ్ అన్నమాట.
ఈయన దిగి ఉరుకుతాడు ఇక కారు ఇక.
సో ఇప్పుడు అన్న కూర్చుంటుండు, అన్నది హర్యానా, అన్న పెద్ద బాక్సర్ అన్నమాట. సో ఇప్పుడు అన్న కూర్చుంటుండు. సో ఆడ కూర్చున్న తర్వాత క్రేజీ భయా ఫుల్ అచ్చా థ్రిల్లింగ్ రైతా బయట.
అరే నువ్వు రాదు.
बाय बाय बाय
నేను రాను, ఈయన కూడా దిగుతాడు, 2 నిమిషాలు అయితే ఈయన కూడా దిగిపోతాడు. రా భాయ్, అవి కుछ भी बोल दो, ठीक है।
भाई, बाद में देता हूँ आपको मैं, ठीक है ना?
बहुत
फीडबैक बाद में देता हूँ। ए भाई ने फाड़ दिया मेरा गंदे वाला।
మెల్ల పోదాం బ్రో. అరే
నేను రానే రాను బాయ్, టాటా, నీ బండే కాపో. చాలా డేంజర్ అమ్మో, నా వల్ల కాదు.
ఏ కారు ఇప్పుడు నువ్వు మెల్ల నడుపుతావేంది?
కాదు, మెల్లనే నడుపుతా నేను.
కదేని.
ఎందుకు స్పీడ్ కావాలా నీకు?
అరే సుస్తి ఉంటే కాలుతానా నాకు?
స్పీడ్ కావాలంటే ఒక్క నిమిషం ఆగు.
మెల్ల నిద్ర వస్తుంది నాకు అట్లా పోతే.
ఎందుకురా బబ్బు అట్లా చేస్తావు గలీజ్గా?
అరే ముంగట్ లేపినా
ఆయనకు ఉచ్చ పడుతుంది రా.
మరి ఒక కింద పడిపోగలరా?
ఉచ్చ పడుంటది మనోడికి. క్రేజీ ఉంది అసలు. సో గాయ్స్, ఫైనల్లీ శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోయినాం. సో ఇమ్రాన్ అన్న, నేను, బబ్బుతో పాటు ఇక మన రైడర్ ఉన్నాడు. రైడర్తో పాటు అన్న వల్ల అంటే అన్న బాక్సింగ్ సెంటర్ వాళ్ళు. సో అన్న ఫ్రెండ్స్ అన్నట్లు వాళ్ళంతా, అంటే అన్నతో పాటు బాక్స్
వాళ్ళందరు బాక్సర్లు అనమాట. సో అక్క, మా సార్ వాళ్ళు కూడా ఉన్నారు, అందరు ఉన్నారు.
so what's up everyone,
hi బోలో దీది, హాయ్ బోలో అన్న, హాయ్ బోలో
ఫేస్బుక్ ఫేస్బుక్
బోలో
हाय हाय ब्रदर, हाय सबको, hello, hi, good evening, good night.
Hi guys,
అక్క. హ్యాండ్ బాల్ అక్క, దీది क्या करे बोलो
बोलो हिंदी में हैंडबॉल।
हैंडबॉल क्या करे?
दीदी, हैंड बॉल फेंकते दूर.
दूर फेंकते हैं। बॉल फेंकती हूँ।
సో
ball में भी फेंकता हूँ।
అరే ఇక్కడ రారాడు,
అంటే గోల్డ్ మెడల్ వచ్చింది అక్కకి.
వస్తున్నావు?
ఓ సంవత్సరం మొత్తం లీవ్ ఇచ్చారు రైల్వేలో.
ఏంది బాల్ పడేసినందుక?
లీవ్ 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 నా
బాల్ నేను కూడా పడేస్తాను, నాకు కూడా ఇరుగా గవర్నమెంట్ జాబ్.
ఈయన కూడా పడేసాడంట బాల్, ఈయన కూడా జాబ్ కావాలంట.
బాల్ దగ్గర గవర్నమెంట్ జాబ్ ఆయా.
హ్యాండ్ బాల్ బాల్ పడేది కాదు, చిన్న డబ్బా వస్తా.
मैं ना इंसानों को,
फुटबॉल देखा भाई, भाई फुटबॉल देखा ना, वैसे हैंडबॉल रहता, फुटबॉल पैर से खेलते, हैंडबॉल हाथ से खेलते।
मैं सुन, तुझे फेंकी ना, जब इंसानों को फेंकी तभी मैं इधर रेलवे में आई।
ఆహా చూసి అక్క మనుషులకు పడేసిందంట.
ఇక ఆడోళ్ళ పని అది కదా అన్న.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో టిఫిన్కి అయితే ఆగినాం మధ్యలో.
ఆ డిస్కో డిస్కో సేమ్ బాల్ रहता क्या?
సో అన్న ఆల్రెడీ తినేస్తున్నాడు, మనోడు కూడా
छोटा छोटा बोल रहा था, छोटा।
షార్ట్ పుట్ కాదు, ఈయన షార్ట్ పుట్ పోరా.
తినేస్తున్నాడు.
मोबाइल है ना, है ना? आईफोन चलाता है? नहीं, एंड्रॉइड गरीब आदमी है।
गाड़ी चलाता हूँ।
గరీబ్ ఆద్మీ.
गरीब आदमी है।
अरे भाई इतना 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 छोटा हैंड बोल रहा था, फुटबॉल जितना नहीं यार, छोटा
आईफोन चलाता ना, यूज करता हूँ।
छोटा नहीं रहता, तेरा मुंडी इतना बड़ा रहता, ठीक है।
అరే ఇట్లా మాట్లాడుతుంది అన్న. अपना ग्रिप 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 आता, ग्रिप
देख वो बॉल पकड़ती, तेरा मुंडी भी पकड़ सकती हो।
ఐఫోన్ లేదా నీ దగ్గర?
ఏ పడు.
అన్న అయితే ఎప్పుడైతే వాష్రూమ్ అవుతున్నా అన్న ఎడిపోతున్నా అన్న గోపాల్ హీరో హీరో దిక్కురు భయ్. యో అంకుల్ హాయ్ చెప్పండి.
Hi hi hi.
ఈ అంకుల్ కూడా వచ్చేసి మన సబ్స్క్రైబర్ అనమాట. మనకి ఇడ్లీ ఫ్రీ ఇస్తున్నారు.
మా
ఈడ అంటే చూపి మాకు ఫ్రీగా ఇస్తుంది ఇడ్లీ చట్నీ
మా పిల్లలు బాగా చూస్తారు.
Thank you aunty. Aunty aunty టిఫిన్ ఫ్రీయా ఇప్పుడు మాకు?
aunty ఫ్రీగా ఇస్తుంది మాకు.
ఫ్రీ అని చెప్పి.
అంటే ఈడ చెప్పండి.
ఆంటీ తిడుతుంది మమ్మల్ని, వద్దు
అరుస్తున్నాడు భయ్యుడు.
నేను ఇప్పుడు పళ్ళు అయితే తోముకుంటున్నా.
అన్న. పక్క అన్న నువ్వు పక్క పనులు ఎందుకు దొమ్ముతావు?
నువ్వు తోమవారా?
నేను మౌత్ ఫ్రెష్ వింటావా?
తోమడు తోమడు తోమడు. లే లే
నోట్లు వేసుకొని పుక్కల నుంచి ఉంచాలి మన
అట్లయితే నాకు సాటిస్ఫై ఉండదు, పక్క బ్రష్ చేసుకోవాలి.
తర్వాత బ్రష్ ఉంటుంది అన్న.
సరే మీరు తినండి,
ఏదైనా ఎమర్జెన్సీ టైమ్స్ ఉంటాయి ఎట్లా బయట, అప్పుడు చేయాలి.
మంచి పని.
ఫైనల్ అయితే మనం ఏ బండి మీద పోతున్నాం చెప్పు?
గురుగురు అనే బండి మీద పోతున్నాం.
Z900. So గోపాల్కి ఇప్పుడు వీలీ ఊపిస్తా నేను మంచిగా అంటుంటే. ఎట్లా అనిపిస్తుంది బండి మీద పోతుంటే?
భయం అనిపిస్తుంది, భయం.
భయం పడద్దు. సో ఇది వచ్చేసి ఘాట్ రోడ్ అనమాట. సో అట్లా అని హెల్మెట్ వేసుకోలేదు, హెల్మెట్ వేసుకో అని చెప్పగల. సో ఘాట్ రోడ్ ఉందని హెల్మెట్ వేసుకోలేదు అంటే ఈ గాలి చాలా మంచిది అని చెప్పి, సో అట్లా అని చెప్పి అటు మెల్లగా పోతున్నాము అట్లా అని.
దండంరా బాబు, నీతోనే మాట్లాడడం బెటర్ రా స్వామి.
ఏమైనా ఎందుకు నవ్వుతున్నారు? ఆవులు ఆవులు
ఆవులు ఆవులు, దూడ దూడ
ఏమంటారు దానికి?
దూడ అంటే దూడ అంటే ఆవు కూతురు.
చూడానా? ఆవు కూతురు, ఆవు కూతురు, అయ్య కూతురు, అయ్య కొడుకు ఏమంటారు?
అది దూడ
Hi hi.
Shekhar
So guys ఇది హోటల్ కూడా మనోళ్ళదే. విన్నర్ కచ్చ తింటాడుగా. ఉన్నాడా ఇంకానే?
కార్ వస్తుంది వెనకాల.
సో గైస్ నేచర్ చూడండి ఎంత బాగుంది అంటే, 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా. సో అట్లా అని చెప్పి నా కాటేజ్కి అయితే గోపాల్ ఇప్పుడు దాకా రాలే. సో అట్లా అని గోపాల్కి తీసుకుపోతున్నా కాటేజ్కి. అంటే
సో ఫస్ట్ టైం అంటే ఈ బైక్ మీద ఇట్లా రావడము, ఈ స్పీడు వామ్మో మామూలు లేదు అసలు.
ఓ రైడు, ఓ బాబు
వామ్మో ఓరయ్యో
ఆయప్ప ఆయప్ప ఆయప్ప
తెల్లగడ్డ వచ్చేసింది, ముసలోడు అయిపోయాడు ఇమ్రాన్
లైఫ్ అయిపోయిందిరా.
ముసలోడు అయిపోయాడు. కలర్ వేయించావా?
కలర్ వేపియావా నేను? అది అట్లా బ్రైట్నెస్ అట్లా కనిపిస్తుంది.
సో గైస్ ఇక్కడ వ్యూ చూడడానికి అయితే దిగినాం ఇప్పుడు.
ఆహా, యూతో పాటు అటమ్మ కూడా వచ్చింది.
వినయ్ ఏడన్నా? వినయ్
నిన్న ఇంటి దగ్గరే ఉన్నాడు అన్న దిల్సుఖ్నగర్లో.
అగో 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 పులి.
అగో
అట్లుంటది మనతోని.
ఏం లేదు, ఒకడు కెమెరా పట్టుకొని అరే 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 అగో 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 అన్నాం అనుకో, పులి పులి అనే ఉరకాల ఇంకా రావాలి.
చేద్దామా చేద్దామా చేద్దామా, ఇగో కార్లు వస్తున్నాయి, చేద్దామా?
అట్లా చేసినాం అనుకో, అన్నే చూడ చేతులు చేతులు
అగో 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 అరే అరే
Emotional damage.
వాళ్ళు షాకింగ్గా చూస్తున్నారు.
ఒక 10 మంది ఉండాలన్నా, అందరు ఫోన్లు తీసి ఇట్లా ఇట్లా అనాలి, అందరు ఫోన్లు తీయాల, అప్పుడే నమ్ముతారు.
అవును అవును, లేకపోతే నమ్మరు.
బాయ్ ఒకటి ఫోటో దిగుదాం బాయ్.
ఒకటేనా?
మొత్తం అడవి.
ఎన్నంటే బాయ్, నేను ఎల్బీనగర్లోనే ఉంటే ఎప్పుడంటే అప్పుడు మనం కలుద్దాం.
దా దా
ఓ గోపాల్ బాయ్ దా,
అన్న వస్తున్నా,
హాయ్ చెప్పు, ఏడుంటావు?
ఎల్బీనగర్లో ఉంటా బాయ్.
బాయ్ మొత్తం అల్చాలు ఉంటుంది bye.
bye. Right bye,
Vibe vibes right, thank you bye.
Bye right bye, right Gopal bye.
right bye.
అన్న చూసి బాబు అని కనిపిస్తాను.
మళ్ళా కారు మీదకి ఎక్కి దుంకుతావా బాయ్?
దూకుడే బాయ్.
రైట్ అన్న.
బాయ్ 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 అన్న బాయ్.
అన్న బాయ్ అన్న.
సో గైస్ ఫైనల్ అయితే మనం ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం ఎట్లాంటి జాగాలో ఉన్నాం అంటే ఇది అద్భుతం, ఇది మీరు చూడలేరు, ఎందుకంటే అంత దూరం కనిపించలేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇంద్రా పిచ్చోళ్ళు అయిపోయారు ఎండ దెబ్బకు అనుకుంటారు.
ఎండ కొడతలేదు, మా అదృష్టం ఈరోజు.
ఎండ అంత లేదు.
లేదు అసలు సూర్యుడే కనిపిస్తలేడు. సో అందుకే మేము ఈ విధంగా వచ్చినాం, లేకపోతే ఈ పాటికి మొత్తం ఎండిపోతుండే.
అరే వాళ్ళు ఇప్పుడు వస్తారు, మనం ఎప్పుడు వెళ్ళినాం.
ఎవరు
అగో ఆ బండి
ఈ బండోళ్ళు ఇప్పుడు వస్తారు.
సో వాళ్ళకి మేము ఎన్నో ఒటెక్ చేసినాం, ఇంత మెల్లగా వస్తారు. మేము కూడా మెల్లగానే వచ్చినాం, వాళ్ళు ఇంకా మెల్లగా వచ్చారు.
ఇంత టాలెంటెడ్.
సో ఏంటంటే ఎండ మనకి ఇప్పుడు టెంపరేచర్ ఎట్లా తెలుసుకోవాలంటే నేను చూపిస్తాను. ఇగో ఇగో ఇక్కడ
నా మీద ఏం చేయకు
నీ మీద ఏం లేదు, టెంపరేచర్ ఎంత ఉంది మనకు తెలిసిపోతుంది.
అన్నా. దాంతోపాటు పేపరు, ఒక బట్ట.
ఆహా లే లే లే, ఆగా ఇప్పుడు చూడు ఎట్లా వస్తుంది మంట. ఇగో టెంపరేచర్కి ఏమవుతుంది అంటే ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇటు జరిగి ఇటు జరుగుతుంది చూడు. అది వచ్చేదాకా మనకు జరిగింది అనుకో, ఎంత ఉంది టెంపరేచర్ చెప్పచ్చు.
ఎంతుందన్నా? ఎంతుంది?
ఆగో టెంపరేచర్ చాలా ఉంది గాయ్స్.
ఎంతుంది? 40+ ఉంటే అట్లా. అరే అరే 40+ ఉంటే అట్లా అవుతుందా?
40+ ఏం లేదు, తక్కువనే ఉంది. అంటే 37 36 ఉండొచ్చు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
సో గాయ్స్ మనం మొత్తానికి దగ్గరలో వచ్చేసాం, Pareshan boys cottages.
So guys Pareshan boys cottage అయితే వచ్చేసింది అనమాట. సో మీకు ఈ రూట్ లో ఈగల్పేట పోయే రూట్ లో మీకు కనిపిస్తుంది. సో కెమెరా అవతల నింపు గాైస్ ఆడ కనిపించేస్తుంది. ఈ చెట్టు దాటంగానే ఇవన్నీ మనయే. pareshan boys కాటేజ్ అని మీకు కనిపిస్తుంది. రైట్ సైడ్ లోనే రైట్ అయినా కొట్టచ్చు, లెఫ్ట్ కేపీ హోటల్ అని కూడా ఉంది కదా, అదైనా కొట్టచ్చు. సో మన కాటేజ్ అనమాట.
సో గాయ్స్ మనం లోపలికి వచ్చి చూస్తే మంచిగా ఏసీ ఉన్నది. అండ్ ఇక్కడ మనం ఇక్కడ నుంచి డోర్ కూడా తీసుకోవచ్చు బయటికి.
సీనరీ లాక్ వేసిన అంటే ఇంకా బాల్కనీ వస్తుంది, అంటే ఆ టైప్ బాల్కనీ వస్తుంది స్ట్రైట్. ఇంకా చేపియలే, ఇంకా చేపిస్తా. ప్రెసెంట్ అయితే ఉండనీకి మంచి లగ్జరీగా ఉంది,
సో బెడ్ లగ్జరీగా ఉంది బెడ్ కానీ. తర్వాత ఒక నలుగురు వండుకోవచ్చు ఈజీగా, దోస్తులతో వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా. ఒక దాంట్లో బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
చాలా మంచిగా ఉంటుంది.
అండ్ లోపలికి వచ్చి చూస్తే మాత్రం చాలా క్లాస్గా ఉంది, మీకు అర్థమవుతుంది కదా చూస్తే.
అంటే నేను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మంచిగా ఓపెన్ చేయాలనుకునే ఇది చేసిన. సో గైస్ రియల్లీ అంటారు, మీరు వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఉంటే డిస్కౌంట్ అనమాట. సో గైస్ మర్చిపోద్దు, ఖచ్చితంగా రండి.
సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఈగల్ పెంట దగ్గర ఉంటుంది ఇది. సో రైట్ సైడ్లో pareshan boys కాటేజెస్ అని చెప్పేసి. సో ఎంతమంది వచ్చినా పడతారు, ఒక 19 దాకా ఉన్నాయి మొత్తము. సో వాటర్ కానీ హోటల్ ఫుడ్ కూడా ఇక్కడే దొరుకుతుంది మీకు, మంచి ఫుడ్. ఫుడ్ అయితే నా ఫేవరెట్ ఇడ. సో అదన్నమాట. సో వచ్చేయండి.
మనకి ఇంకోటి కూడా ఉంది, ముందట చూస్తే కేపీ హోటల్ అని ఉంటుంది, అది కూడా మనదే. సో ఇది కూడా మనదే అనమాట. సో ఇక్కడ చూస్తే మన జీప్ ఈడనే ఉంది.
నమస్తే.
నమస్తే, ఏమైంది, ఎప్పుడు వచ్చినావు?
ఈద్ ముబారక్.
Thank you. ఎప్పుడు వచ్చినావు? నమస్తే అమ్మా.
బాగున్నా బాగున్నా.
సో మొత్తానికి మనం వచ్చేసినాం గాయస్.
కొడుకు కొడుకు కొట్టి
సో ఇక్కడ
కేపీ హోటల్
కేపీ హోటల్లో ఉన్నాము. సో ఇంకా మనం లోపలికి వెళ్ళేది ఎట్లుంది ఏంటి అని చూడలేదు. సో ఇక్కడ కాసేపు కూర్చుందాం, ఇప్పుడే అంత దూరం నుంచి వచ్చినాం కదా, చల్లగా వాటర్ ఏమైనా తాగుదాం.
షాప్లో
ఇంకో అన్న జిప్సీ ఈడనే ఉంది, తెల్లగా కడిగి పెట్టిరు దీన్ని. ఆడ ఉన్నప్పుడు ఎట్లుండే?
దీదే దీదే. అచ్చా ఎడాపిండు కేపీ అన్న, ఇక ఎడాపిండు.
అరే ఎంత మిస్ ఆపిండు చూడు.
ఏమైంది ఏమైంది గోపాల్, ఏమైంది గోపాల్?
ఇట్లా భయపడడం సడన్ గా ఇడికి.
మళ్ళా డేర్ సిరీస్ మావి ఇట్లుంటాయి. So that is my dare. చూడు గాయస్, కేపీ అన్న, కేపీ అన్న డేర్, కేపీ రెడ్డి అంటారు రా బాబు.
కేపీ అన్నాడే, కేపీ అన్నాడే
ఎట్లుంది?
అన్న ఎక్కడ?
దా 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 జల్లి జల్లి అన్ని సామాన్లు నడు నడు.
సో గాయ్స్ ఇటు లోపలికి అయితే వచ్చేసినాం మేము. ఇంకా ఇక్కడ నుంచి వాటర్ ఉంటాయంట లోపల మధ్యలో. సో ఇక్కడ జంగల్లో పట్టుకోబోతుర్రు. ఒకవేళ ట్రెక్కింగ్ అంటే ఈ తాడు కూడా పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది అంటాడు.
అరే బెనర్కి స్టెమినా ఫుల్ ఉంది, నిద్ర లేకుండా కూడా.
అన్నా ఒక గంట సేపే వండుకున్నా తెలుసా నేను.
అరే బెనర్ అది కూడా వండుకోలేదు కదరా.